హాయ్ అండి, ఈరోజు మీకు ఎగ్స్ కర్రీ చూపించబోతున్నాను. ఎగ్స్ అండ్ ములక్కాడ మిల్ మేకర్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో చిటికెడు పసుపు వేసుకుని ఎగ్స్ని వేయించుకుంటే మంచి కలర్తో పాటు ఎగ్స్ కూడా బాగా వేగుతాయి. గుడ్లని ముందుగానే ఉడికించుకుని పొట్టు తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆయిల్ ఇప్పుడు వేడెక్కింది కదా, ఇప్పుడు దీంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఎగ్స్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్స్ని వేసిన వెంటనే కదపకుండా ఒక టూ మినిట్స్ అలా ఉంచితే అవి బాగా వేగుతాయండి, అంటుకోకుండా మనకి వచ్చేస్తాయి. తర్వాత వీటిని నెమ్మదిగా గరిటతో కలుపుకుంటూ వేయించుకుంటే బాగుంటుంది. చాలామంది మిల్ మేకర్ని ఇష్టపడరండి, కానీ ఇది హెల్త్కి చాలా మంచిది. పిల్లలు కూడా అంతగా ఇష్టపడరు, కానీ వాళ్ళకి నచ్చిన కాంబినేషన్స్లో మనం వండితేనే కనుక వాళ్ళు చక్కగా తింటారు. మా పిల్లలకైతే డ్రమ్ స్టిక్ అంటే చాలా ఇష్టము, అందుకని నేను ములక్కాడ ఎగ్స్ వేసి వండుతున్నాను. వాళ్ళకి బాగా నచ్చింది కూడా చక్కగా తిన్నారండి. వీటిని ఇలా కొంచెం కొంచెం కదుపుకుంటూ ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకుంటున్నాం కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలండి. చూడండి, బాగా ఎర్రగా మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాం. ఎగ్స్ని పక్కకు తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే మనం ఆనియన్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కల్ని వేసుకుని వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత ములక్కాడలు వేసుకోవడం వలన త్వరగా కుక్ అవుతుందండి. ముందుగా వేసుకోవడం వలన ములక్కాడలో ఉన్న పచ్చివాసన కూడా పోతుంది. ఈ రెండు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. రెండు బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. మిల్ మేకర్ని నేను ముందుగానే వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకున్నానండి. అవి అందులో నానిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని వాటర్ అంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది కాస్త వేగింది కదండి, దీంట్లోకి కొంచెం రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని ముందుగా వేసుకోవడం వలన ములక్కాడలకి ఈ సాల్ట్ అనేది పట్టి టేస్ట్ బాగుంటుందండి ములక్కాడ. ఇది కాస్త మగ్గింది కదా, ఇప్పుడు దీంట్లోకి మనం మిల్ మేకర్ని యాడ్ చేసుకుందాం. మిల్ మేకర్ని వేసుకున్న తర్వాత దీన్ని కాస్త ఫ్రై అవ్వనివ్వాలండి. ఇది ఫ్రై అవుతేనే కర్రీ మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇంట్లో అందరికీ కూడా ఈ కర్రీ చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. అలాగే మీకు టేస్ట్ అనేది ఎలా వచ్చిందో, నచ్చిందో లేదో నాకు కామెంట్ అయితే చేయండి.
ఇది కాస్త వేగిన తర్వాత దీంట్లోకి కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత దీన్ని పచ్చివాసన పోయే వరకు కూడా ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హైలో పెట్టుకున్నట్టయితే కనుక మసాలా అంతా మాడిపోతూ ఉంటుంది, అడుగు కడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇది కాస్త వేగిన తర్వాత దీంట్లోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారాన్ని వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూను గసగసాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే half teaspoon garam masala, half teaspoon ధనియాల పౌడర్, ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకోవాలండి. వీటన్నింటినీ కూడా వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా ములక్కాడ ముక్కలకి అలాగే మిల్ మేకర్కి పట్టేలాగా ఒక టూ మినిట్స్ వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ అవనివ్వాలండి. వాటర్ అనేది కాస్త ఎక్కువగానే వేసుకోండి, ములక్కాడలు అవి కూడా కుక్ అవ్వాలి కాబట్టి. వీటిని టెన్ మినిట్స్ పాటు దీన్ని కుక్ అవనిచ్చిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కాస్త జీడిపప్పు పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి, గ్రేవీగా ఉంటుందని చెప్పి. జీడిపప్పు పేస్ట్ యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోయిందండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసినట్టయితే ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. వీడియో చూసినందుకు thank you.